అర్చన చేయించాను, అమ్మవారి కుంకుమ తీసుకొచ్చాను పెట్టుకోండి, ఇది పెట్టుకుంటే మీకు తొందరగా కోలుకుంటారని అన్నదన్నమాట. అతను నాస్తికుడు. కోపం వచ్చేసింది ఆయనకి. ఆయన దేవుడు అంటే నమ్మకం లేదు కదా, నీకేమన్నా పిచ్చా అంటే నా సంగతి తెలుసు కదా నీకు, సరే ఒక్క మాట అడుగుతాను నాకు జవాబు చెప్పు అని అన్నాడు హేళనగా. ఏంటంటే ఈ దేవుడు సర్వంతర్యామి అంటే అంతటా ఉంటారంటావు కదా, మరి ఈ గుడులు ఈ గోపురాలంతా ఎందుకు? ఎందుకు వెళ్ళావు గుడికి? అంతా ఉండేటప్పుడు ఇక్కడ ఉన్నాడు కదా, మొత్తం ఉంటాడు కదా అని అన్నాడు, హేళనగా అన్నాడు. అప్పుడు ఆ భార్య పాప అమాయకురాలు ఏమోనండి అదంతా నాకు తెలియదు కానీ నేను ఒక మాట అడుగుతాను చెప్పండి అనింది. అప్పుడు అడగమన్నాడు. అదేంటండి మొత్తం ప్రపంచం విశ్వం మొత్తం ఆక్సిజన్ ఉంటది కదా, గాలి ఉంటది కదా, మరి మీకెందుకండి సిలిండర్ పెట్టారు అని అంటే ఆ దెబ్బకు నోరు మూసుకున్నాడు. భగవంతుడు అంతా ఉన్నాడంటే అవసరాన్ని బట్టి వస్తాడు గాని ఆయన కిండలు కదా ఆ మాట అడగడం, దానికి సరైన సమాధానం చెప్పింది అనమాట భార్య. మా అంతటా వ్యాపించుండే గాలి దేవుడు నీకు మాత్రం ఎందుకు లేకుండా డబ్బిచ్చి మరీ సిలిండర్ కొని పెట్టించామే, అది ఎందుకు చెప్పండి అనింది. ఆయన ఏం చెప్పక గమ్మనుండిపోయాడు.
ఇంకేం చెబుతాడు?